సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సృజన లక్ష్మీ కాలనీలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన కాలనీ సొసైటీ భవనము ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభోత్సవం చేసి కాలనీ కమాన్ శంకుస్థాపన చేసి పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ మరియు సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అమీన్పూర్ పదిహేనవ వార్డు కౌన్సిలర్ కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ ఈ సందర్భంగా సొసైటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు.
నేను ఫస్ట్ అనుకున్నప్పుడు ఒకటి అనుకున్నానమ్మా, అంటే వస్తాము నాయకులందరూ అనేక రకాలుగా ఎలక్షన్ టైంలో వస్తుంటారు, మాటలు ఇస్తుంటారు, మైకులు పట్టుకొని చెప్తా ఉంటారు. ఆ రోజు అవసరాలు ఏది ఉంటే దాని గురించి ఏది అడిగినా కానీ ప్రతి ఒక్కరు నో అనేది లేదు, అంతా ఇస్తాను కూడా పోతా ఉంటారు. కానీ నేను ఎప్పుడు చెప్తుంటా వీళ్ళందరికీ కూడా, కమిట్మెంట్ ఇచ్చేటప్పుడే ఆలోచన చేయాలి. కమిట్మెంట్ ఇస్తే మాత్రం ఆ కమిట్మెంట్కి స్టాండ్ అయి ఉండాలి. ఎన్ని బాధలు వస్తాయి, బాధలు కష్టాలు అన్నింటిలో అన్ని రంగాలలో ఉండనే ఉంటాయి. కానీ అవసరమైతే మన జోబులకి వెళ్ళి డబ్బులు పెట్టైనా ఇచ్చిన కమిట్మెంట్కి మాత్రం నిలబడాలని చెప్పి ఎప్పుడు చెప్తా ఉంటాను నేను. ఎందుకంటే ఈరోజు నేను చాలా సంతోషపడ్డా. నేను వంద కోట్ల రాజకీయాలు వచ్చినాక సంపాదించకుండొచ్చు, పొడగొట్టుకుండొచ్చు కాక, కానీ ఈరోజు కాటా సీనన్న వస్తుందంటే ఇంత వందల మంది అన్ని కాలనీలు వచ్చి అన్న ఈరోజు వస్తున్నావు నువ్వు, నిన్ను ఒకసారి చూసిపోదామని చెప్పి వచ్చినామన్నా అని చెప్తే నాకు ఈరోజు వంద కోట్లు సంపాదించినంత దానికంటే ఎక్కువ ప్రేమ నాకు వాళ్ళు చూపిస్తా ఉన్నారు. ఈ ఆప్యాయత ప్రేమ రాజకీయాలలో సరిపోదా అని అడుగుతా ఉన్నా నేను. ఈ రాజకీయాలు అందరు నాయకులు ఉంటారు, అందరు నాయకులు పదవులు అనుభవిస్తారు. కానీ ఈరోజు నేను ఈ ప్రాంతానికి అమీన్పూర్ సర్పంచ్గా ఆ రోజు నన్ను ఉంగరం గుర్తు మీద మరి ఎనిమిది వేల ఆరు వందల మెజార్టీతోని ఆ రోజు నన్ను ఉమ్మడి రాష్ట్రంలోనే నంబర్ వన్ మెజార్టీగా నన్ను గెలిపించిన విషయం నేను ఎప్పుడు కూడా ఈ అమీన్పూర్ ప్రాంతాన్ని మర్చిపోను. ఈరోజు ఈ ప్రాంతంలో అంతా కూడా వివిధ రాష్ట్రాల నుంచో వివిధ జిల్లాల నుంచో అందరం వచ్చి ఇక్కడ ఒక కలిసిమెలిసి కుటుంబ సభ్యుల లెక్క కలిసిమెలిసి అన్నదమ్ముల లెక్క ఉంటా ఉన్నాం. ఈరోజు ఒక మంచి వాతావరణం నడవాలని చెప్పి మరి ఆ రోజు కొత్త కొత్త కాలనీలు విస్తరిస్తున్నా ఆ కాలనీలలో కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు నా పదవి ఉన్న రోజులు మరి నేను ఏ మాదిరిగా చేసిందో ఈ రోజు కూడా అదే ప్రేమ అదే మర్యాదతో ఆ ఉన్నటువంటి పాత కాలనీ వాళ్ళందరూ కూడా ఈ రోజు కూడా నన్ను గుర్తు చేసుకుంటున్నారంటే మరి ఈరోజు నేను ఎన్ని జన్మలు చేసినటువంటి పుణ్యం ఇదని నేను భావిస్తా ఉన్నా. ఈరోజు ఎన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయల డబ్బులున్నా ఈ ఆప్యాయత ఈ ప్రేమ ఎప్పుడు కూడా ఎవరికి కూడా దొరకదనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అందులో భాగంగానే ఈ రోజు లావణ్య శశిధర్ రెడ్డి గారు మరి ఈ రోజు ఈ ప్రాంతంలో కౌన్సిలర్ గా నేను ఆ రోజు మాట ఇచ్చి వీళ్ళని గెలిపియండి అని చెప్తే మరి అందరూ ఓట్లు వేసి ఆశీర్వదించినారు. వారందరూ కూడా ఇచ్చిన కమిట్మెంట్ ఈ రోజు మల్లారెడ్డి కాలనీలో కావచ్చు, మరి భరత్ నగర్ లో కావచ్చు, మరి ఇక్కడ సుజనాలక్ష్మిలో కావచ్చు, బసవేశ్వర్ల కాలనీ కావచ్చు, మరి వారు ఎక్కడైతే కమిట్మెంట్ ఇచ్చారో అక్కడ కమిట్మెంట్లు మరి ఇలాంటి షెడ్లు కావచ్చు, మండపాలు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, అన్ని అభివృద్ధి భాగంలో ఎక్కడ కూడా వెనక జరగకుండా వాళ్ళు చేసి పెట్టిరంటే అందరం ఒక్కసారి చప్పట్లతో వాళ్ళందరూ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి నాయకులను మనం తయారు చేయాలని చెప్తా ఉన్నా. ప్రతి దగ్గర కూడా ఇది ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలి ప్రతి ఒక్క నాయకుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రెండు విషయాలు ఉంటాయి. ఒకటి అభివృద్ధి విభాగం, ఇంకొకటి కనీసం మనందరం కూడా ఈ ప్రాంతంలో వివిధ రాష్ట్రాల నుంచో వివిధ కాల జిల్లాల నుంచో మనందరం కూడా వచ్చి ఒక దగ్గర స్థిరపడ్డాం. ఈ రోజు మనం ఈ ప్రాంతంలో మనమేమి దొంగ పనులు చేస్తున్నాం కాదు, ఇంకోటి పోయి ఎవరో కొట్టి మనం ఏదన్నా దౌర్జన్యం చేస్తున్నాం కాదు. కానీ మంచో చెడ్డో ఏదన్నా రోడ్డు మీద పోతున్నాం, మంచి చెడ్డ ఏదైనా లేకపోతే ఏదైనా గాలికి వచ్చి మన మీద పడ్డా ఈ ప్రాంతంలో నాకు శశిధర్ రెడ్డి ఉన్నాడు, లావణ్య శశిధర్ రెడ్డి ఉంది, కాటసీనాన్ని ఉన్నాడు అనే ఒక భరోసా మీలో నింపిన లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి అన్న. ఈరోజు అభివృద్ధి అంటే ఒక భాగం, అది ఈరోజు కౌన్సిలర్ గా ఉన్నాం, ఒక బాధ్యతగా ఉన్నాం, అది చేసి పెట్టినాం మీకు. దాంట్లో భాగంగా మీరు కాలనీలో అందరూ కూడా సుభిక్షంగా ఉండమని చెప్పి కోరుకున్నాం. మీ అందరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకున్నాం. మీ అందరికి కూడా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మరి మేము ఉన్నామని చెప్పి మీకు ధైర్యం నింపినాము. అది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు దాదాపుగా పద్నాలుగు పదిహేను లక్షల రూపాయలతోని ఈ రోజు ఇక్కడ మీ కమ్యూనిటీ హాల్, ఈ రోజు నూట ఇరవై ఇళ్ళు నూట ముప్పై ఇళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో మరి ఈ రోజు కనీసం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్తే కూడా ఒక జాగా, కనీసం ఒక రూమ్ లేదు మనకని చెప్తే ఆ రోజు మాట ఇచ్చినట్టు ఈ రోజు మాట నిలబెట్టుకున్నాడు. నిజంగా ఏదన్నా మాట ఇచ్చినప్పుడు, కమిట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ కమిట్మెంట్ పూర్తయితే ఆ సంతోషం వేరేనే ఉంటుంది. ఈరోజు నిజంగా ఈ ఐదేళ్ల పరిస్థితుల్లో చెప్పినటువంటి కమిట్మెంట్లు దాదాపుగా ఎనభై తొంభై శాతం మరి ఈ రోజు నిలబెట్టుకున్నందుకు నేను కూడా చాలా వాళ్ళని.